ఆరుగాలం శ్రమించి పంట పండించడం రైతులకు కష్టమేమీ కాదు. ఓర్పు, నేర్పుతో ఫలసాయం సాధించడం ప్రతి రైతుకు అనుభవమే. అయితే మార్కెట్ శక్తుల ముందు రైతన్నలు ఓడిపోతున్నారు. రెక్కల కష్టాన్ని దళారీలకు ధారపోసి నష్టపోతున్నారు. ఈ సమస్యకి పరిష్కారంగా దళారీ వ్యవస్థ నిర్మూలనే లక్ష్యంగా నాబార్డు రైతు ఉత్పత్తిదారుల సంఘాలని పరిచయం చేసింది. నాబార్డు సాయంతో ఉభయ రాష్ట్రాల్లోని పలు సంఘాలు విజయపథంలో పయనిస్తున్నాయి. అలా నాబార్డు ప్రభుత్వ రాయితీల సాయం అందుకొని పూల తోటల సాగులో దూసుకుపోతోంది నెల్లూరు జిల్లాలోని ప్రగతి యువకేంద్రం ఎఫ్పీఓ. ఆ సంఘం విశేషాలు, విజయగాథని తెలుసుకుందాం పదండి.
రైతులకు గిట్టుబాటు ధర కల్పించే దిశగా ఏర్పడిన రైతు ఉత్పత్తిదారుల సంఘాలు అన్నదాతకు వెన్నెముకగా నిలుస్తున్నాయి. మార్కెటింగ్లో కీలక పాత్ర పోషిస్తున్నాయి. పంటకు అవసరమయ్యే ఎరువుల నుంచి యంత్ర పరికరాల వరకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా సహకారం అందిస్తున్నాయి. అలా పూల తోటల సాగుతో లాభాల బాటలో సాగుతోంది నెల్లూరు జిల్లా ప్రగతి యువ కేంద్రం ఎఫ్పీఓ. దళారుల ప్రమేయం లేకుండా పంటను మంచి ధరకు విక్రయిస్తూ ప్రగతి పథంలో దూసుకుపోతోంది. జిల్లాలోని లేగుంటపాడు, కోవూరు, వేగూరు, జమ్మిపాలెం తదితర గ్రామాల రైతులందరూ కలిసి ప్రగతి రైతు యువ కేంద్రం ఫార్మర్స్ ప్రొడ్యూసర్ కంపెనీ లిమిటెడ్ పేరుతో ఓ సంఘాన్ని ఏర్పాటు చేసుకున్నారు. మల్లె, సంపంగి, చామంతి తదితర పూల తోటలు సాగు చేస్తూ చక్కని ఫలితాలు అందుకుంటున్నారు. డిమాండ్ ఉన్న ప్రాంతాల్లో పూలు విక్రయించడం ద్వారా మంచి ధర వస్తోందని రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
మేము అంతకుముందు సంపంగి వేస్తా చేస్తా ఉండేము. మాకు అప్పుడు దళారులు, వ్యాపారస్తులు మా కాడ కొద్దిగా తీసుకుంటా ఉండేరు. అంటే 20 రూపాయలు 30 రూపాయలకి మా దగ్గర కొనేది. మేము సొసైటీ పెట్టిన తర్వాత మాకు రేటు పెంచగలిగినారు. ఇప్పుడు అంతకుముందు 20 రూపాయలు 30 రూపాయలు అనేది ఇప్పుడు 80 రూపాయల దాకా ఉత్పత్తి చేయగలిగినాం. ఇప్పుడు మాకేమంటే ప్రభుత్వం ద్వారా కోల్డ్ స్టోరేజీ, వెయిటింగ్ మిషన్లు, వ్యాను సౌకర్యము బాగుంది. వ్యాను సౌకర్యం వచ్చిన తర్వాత ఇంకా ఉత్పత్తి కూడా పెంచగలిగినాం. మేము ఉత్పత్తి పెంచగలిగినాము. దానికి తగ్గట్టు మాకు రూపాయి ఎగస్ట్రా వచ్చింది. అంతకుముందు ఏంటంటే డలార్లు తినేసేది కాటా విషయంలో అయితే డలార్లు తినేసేది ఎక్కువ. డలార్లు తినేసిన దానివల్ల కాటా ఇక్కడే మేము కాటా రాసి చేసి చెందిన దానివల్ల ఇప్పుడు యూనిటీగా ఉన్న తర్వాత వాళ్ళు భయపడుతున్నారు. మేము చెప్పింది మేము ఎంత డిమాండ్ చేస్తే అంత డిమాండ్కి వాళ్ళు మాకు ఇస్తున్నారు. ఇప్పుడు
అంతకుముందు నాటు సంపంగి చేస్తున్నాము. నాటు సంపంగిలో పెద్ద బిల్డింగ్స్ తక్కువ వస్తుంది. ఇప్పుడు అంటే విజిట్ కి పోయి కొత్త రకం చూసి చిత్తూరు జిల్లా నుంచి కొత్త రకం తెచ్చి హైబ్రిడ్ సంపంగి స్టార్ట్ చేసాము. హైబ్రిడ్ సంపంగిలో బాగా దగ్గర దగ్గర బాగా దీని మీద దానికి ఎక్కువ అమౌంట్లు వస్తున్నాయి. ఇదే ఈ కాటా విషయాల్లో వీటిని మేము ఎఫ్ఏగా చేసిన నేను ఫార్మర్ డైరెక్టర్ గా చేరున్నాను. కొత్త రకంగా వేసిన కాడి నుంచి అమౌంట్ ఎక్కువగా వస్తుంది. సంపంగిలో కూడా ఇప్పుడు ఇది మా జాస్మిన్ కూడా 4 లక్షల దాకా 1.5 ఎకరా వేసిన 4 లక్షల దాకా మిగిలినాయి. ఎఫ్ఏఎస్ వల్ల ద్వారా మాకు కలుపులకి ఫార్వర్డర్స్ కూడా కలుపుల ద్వారా కూడా 40,000 దాకా ఒక ఎకరం మీద తగ్గించుకోగలుగుతున్నాము. మా ఫ్లవర్స్ కూడా మా సొంత వ్యాన్ లోనే ఫ్లవర్స్ కూడా మా సొంత వ్యాన్ లోనే తీసుకుపోయి మార్కెట్ చేసుకుంటున్నాము.
సంఘం ఏర్పాటు అనంతరం రైతులందరూ అధునాతన యంత్రాల వినియోగంతో పెట్టుబడి ఖర్చులు, శ్రమ తగ్గించుకుంటున్నారు. సొంతంగా మార్కెటింగ్ చేసుకోవడం ద్వారా మంచి ఆదాయం పొందుతున్నారు.
గతంలో నేను మామూలు నాటు సంపంగి వేస్తున్నాను. అది రోజుకి 20 కిలోల నుంచి 40 కిలోలు మాత్రమే వచ్చేవి. ఇప్పుడు కొత్త రకం ఇవి నేను చిత్తూరు జిల్లా నుంచి తెచ్చాను. ఆత్మ వారి సహాయంతో, మా ఎఫ్పిఓ సహాయంతో చిత్తూరుకి వెళ్ళి గడ్డ కిలో వచ్చి 50 రూపాయల లెక్కన, 50 కిలోల బస్తా 1700 లెక్కన కొనుక్కొని వచ్చాము. మా ఎఫ్పిఓ మాకు బాగా సహాయం చేసింది. ఇది రోజుకి వచ్చి 50 కిలోల నుంచి 80 కిలోల వరకు వస్తున్నాయి. మార్కెట్ మేము ఎఫ్పిఓ తరపున ఒక యూనిటీగా ఉండి మార్కెట్ కి మేము వెళ్ళి ఒక మనిషి మాట్లాడుకొని ఇంత రేట్ అని ఫిక్స్ చేసుకున్నామండి. కిలో వచ్చి 80 రూపాయల లెక్కన, వాళ్ళు ఏ రేట్ అయినా అమ్ముకోండి, మాకు 80 రూపాయలు ఇచ్చేటట్టు. కాకపోతే ఎఫ్పిఓ ద్వారా మాకు పవర్ వేడర్స్, మినీ ట్రాక్టర్స్, ఒక ఈ పూలు తీసుకుపోయి మార్కెట్ చేర్చేదానికి ఒక వ్యాను అన్ని మాకు చాలా సహాయంగా ఎఫ్పిఓ ఉంది. కోల్డ్ స్టోరేజ్ కూడా మాకు చాలా సహాయపడింది. ఈ రైతు వెన్నెముక ఈ ఎఫ్పిఓ వచ్చినప్పటి నుంచి మేము వెన్నెముక కరెక్ట్ గా వచ్చింది అని చెప్పగలుగుతున్నాను.
గతంలో మాకు లిల్లీ ఫ్లవర్స్ ఇవన్నీ పండించేటప్పుడు మాకు మార్కెట్ సరిగా ఉండేది లేదు. రైతులు చాలా ఇబ్బందులు పడుతూ ఉండేవాళ్ళమే. గిట్టుబాటు ధర సరిగా ఉండేది కాదు. దళారీ వ్యవస్థ ఎక్కువగా ఉండేది. ఇప్పుడు ఈ ఫార్మర్స్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్ ఏర్పరచుకున్న తర్వాత మాకు ప్రస్తుతం ఈ సంపంగి పూలు నెల్లూరు మార్కెట్ లో మేము తీసుకెళ్లి మేమే సొంతంగా మార్కెట్ చేసుకుని సొంతంగా మేమే అన్ని అమ్ముకోగలుగుతున్నాము. తద్వారా మాకు మంచి రేటు కూడా వస్తుంది. దీనికి కారణం ఏంటంటే మేమందరం ఐక్యతగా ఈ ప్రగతి యువ కేంద్రం ఆ ఉత్పత్తిదారుల సంఘం ఏర్పరచుకొని వీటిల్లో మేము గవర్నమెంట్ నుంచి, హార్టికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి సబ్సిడీలు కూడా పొందాము. ఎమ్మెల్యే గారు, పెద్ద పెద్ద వాళ్ళు కూడా సహాయం చేశారు. మాకు చాలా సంతోషకరంగా ఉంది.
100 మంది రైతులతో ప్రారంభమైన ఈ సంఘం ప్రస్తుతం 800 మందికి చేరింది. నాబార్డు సహకారంతో శీతల గదిని నిర్మించుకోవడంతో పాటు పూలను మార్కెట్కు తరలించేందుకు సొంతంగా వాహనం ఏర్పాటు చేసుకున్నారు సంఘంలోని సభ్యులు. తద్వారా రైతులకు రవాణా ఖర్చులు కూడా కలిసొస్తున్నాయని సంఘం ప్రతినిధులు చెబుతున్నారు.
ఎఫ్ఈఓ స్టార్ట్ చేయకముందు మొత్తం ఫార్మర్స్ అంతా అన్ఆర్గనైజ్డ్ గా ఉండేవాళ్ళు. ఎఫ్ఈఓ స్టార్ట్ చేసిన తర్వాత ఫార్మర్స్ అంతా ఒక గ్రూప్ చేసి ఒక ప్లాట్ఫామ్ అది తీసుకుని వచ్చి వాళ్ళందరికీ అవేర్నెస్, కెపాసిటీ బిల్డింగ్ తో పాటు ఇవన్నీ ఇవ్వడం ద్వారా వాళ్ళు మార్కెట్ లో బేరమాడే శక్తి పెరిగింది. వాళ్ళే అందరు కలిసి కలెక్టివ్ గా మార్కెటింగ్ చేసుకుని ఫ్లవర్స్ కోసం అన్ని వెహికల్ లో, ట్రాన్స్పోర్ట్ వెహికల్ లో మార్కెట్ కి వెళ్తది. మార్కెట్ లో వీళ్ళకి మంచి ప్రైస్ రావడం జరిగింది. అదే విధంగా వీళ్ళు కొత్తది వీడిలో చాలా ప్రాబ్లమ్స్ ఉండేది. ఆ వీడింగ్ లో వీళ్ళకి పవర్ వీడర్స్ రావడం వల్ల ఇంతకుముందు 50,000 అట్లా అయ్యేది. పవర్ వీడర్స్ రావడం వల్ల వీళ్ళకి 20,000 తోనే మొత్తం అయిపోయేది. అదే విధంగా వీళ్ళకి ఫెస్టివల్స్ అప్పుడు మంచి ప్రైస్ ఉంటా ఉంటది మార్కెట్ లో.
దానికని మేము సోలార్ కోల్డ్ రూమ్ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఈ సోలార్ కోల్డ్ రూమ్ రావడం వల్ల వీళ్ళకి ఫెస్టివల్స్ అప్పుడు వీళ్ళు ఒక 1 వీక్ దీంట్లో పెట్టుకొని ఆ టైం వచ్చినప్పుడు కరెక్ట్ గా దాన్ని సేల్ చేసుకునేవాళ్ళు. దీంతో పాటు మేము వెడ్డింగ్ వాళ్ళకి, అదే విధంగా టెంపుల్స్ కి మేము మార్కెట్ లింకేజ్ ఇవ్వడం అనేది జరిగింది. దీంతో పాటు మేము ప్యాక్ హౌస్ ఎస్టాబ్లిష్ చేసుకున్నాం. ఈ ప్యాక్ హౌస్ వల్ల వీళ్ళు పండించే పూలు, కూరగాయలు అన్ని కూడా ప్యాకింగ్ చేసుకుని, గ్రేడింగ్, క్లీనింగ్ చేసుకుని మార్కెట్ చేసుకునేవాళ్ళు.
మూడు ఎఫ్ఈఓలకు సంబంధించిన ఫార్మర్స్ అందరూ కూడా మార్కెటింగ్ సమస్య, తర్వాత వాళ్ళ బ్యాంక్ లింకేజ్ లేక దళారులతో వాళ్ళ దగ్గరికి వెళ్లి అధిక వడ్డీలు తెచ్చి వాళ్ళు చెప్పిన ధరకి ఇచ్చేవాళ్ళు. దాన్ని మేము గుర్తించి బ్యాంక్ లింకేజ్ తీసుకొచ్చి ఏపీజీబీ ద్వారా బ్యాంక్ లింకేజ్ రుణాలు ఈ జిల్లాలో చాలా బ్యాంకుల్లో కొన్ని కోట్ల రూపాయలు ఇప్పించడం ద్వారా ఇప్పుడు దళాల దగ్గరికి వెళ్లకుండా అందరూ రైతులు కూర్చొని ధర బార్గెయిన్ చేస్తా ఉన్నారు. అన్ని పంటలకు కూడా ఇలాంటి ఎఫ్ఈఓలు ఏర్పాటు చేసుకుని రైతులందరం కలిసి మరి దళారీ వ్యవస్థని నిర్మూలించాలా. అలాగే మనకి టెనెంట్ ఫార్మర్స్ కూడా ఈ రోజు రుణాలు రాని పరిస్థితులు ఉన్నాయి. అవి కూడా ఈ మధ్య జేఎల్జీ గ్రూపులుగా ఏర్పాటు చేసి మేము 3 మండలాల్లో 3 ఎఫ్ఈఓలో ఉంటే రైతులందరూ కూడా రుణం ఇప్పించడం జరిగింది.
రైతు ఉత్పత్తిదారుల సంఘాల్ని ప్రోత్సహించేందుకు ప్రభుత్వం పలు చర్యలు చేపడుతోంది. నాబార్డ్, ఉద్యాన శాఖ, ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంకులు కలిసి ఎఫ్పీఓల ఏర్పాటుపై రైతులకు అవగాహన కల్పిస్తున్నట్లు అధికారులు చెప్తున్నారు. సంఘంగా ఏర్పడిన రైతులకు రాయితీపై యంత్ర పరికరాలు అందిస్తున్నట్లు వివరిస్తున్నారు.
లేకుంటపాడు, వేగూరు గ్రామాల్లో, కొవ్వూరు మండలంలో నేల సంపంగి పూలు, కొన్ని కొన్ని ప్రాంతాల్లో లిల్లీ పూలు అని కూడా అంటారు. ఈ పూలకు సంబంధించినటువంటి రైతులతో ఒక ఉత్పత్తిదారుల సంఘం కేపీఎల్ మ్యాక్స్ అనే సంస్థ ద్వారా శాంక్షన్ చేయడం జరిగింది. ఈ ఉత్పత్తిదారుల సంఘానికి నాబార్డు తరఫున మేము ఒక 9.5 లక్షల వరకు ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఇచ్చాము. ఈ రైతులు ఇంతకుముందు పూల కొట్ల దగ్గర డబ్బులు తీసుకొచ్చి ఈ పంటలు పండించేటువంటి కార్యక్రమాలు ఉండేవి. వాళ్ళకి అమ్మటం వలన వీళ్ళకి ఆ కొట్టు వాళ్ళు ఎంత ఇస్తే అంత, అంటే దగ్గర దగ్గర 30 రూపాయలు 40 రూపాయలు ఇస్తుండేవాళ్ళు. అలా కాకుండా మేము రైతు ఉత్పత్తిదారుల సంఘం ద్వారా ఏర్పాటు చేసి రైతులందరినీ సంఘటితపరిచి ఈ అవేర్నెస్ క్రియేట్ చేసి తర్వాత వాళ్ళందరినీ కూడా ఎక్స్పోజర్ విజిట్స్ కి చాలా ప్లేసెస్ లో మదనపల్లి కానివ్వండి, పలమనేరు కానివ్వండి, ఐఐహెచ్ఆర్ బెంగళూరు కానివ్వండి, చెన్నై కానివ్వండి, ఇక్కడ పంపించి వారికి అవగాహన కల్పించడం ద్వారా రైతులకి వారికి వచ్చేటువంటి గిట్టుబాటు ధర అంటే ఇప్పుడు కేజీకి 70 నుంచి 80 రూపాయలు ఒక సీజన్ లో వాళ్ళకి దగ్గర దగ్గర 100 నుంచి 120 రూపాయల వరకు కూడా గిట్టుబాటు ధర జరుగుతుంది. రైతులందరూ కూడాను మేము చేసినటువంటి కార్యక్రమాల వలన చాలా హ్యాపీగా ఉన్నారు.
దళారుల దోపిడీ, మార్కెట్ మాయాజాలంతో నష్టపోతున్న రైతులకు గిట్టుబాటు ధర వచ్చేలా ఎఫ్పీఓలు వెన్నుదన్నుగా నిలుస్తున్నాయి అనేందుకు ప్రగతి యువ కేంద్రమే నిదర్శనం.